ఈరోజు వనపర్తి మున్సిపల్ కార్మికులు Telangana municipal workers and employees union CITU అనుబంధం ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు 13వ తేదీ, ఇప్పటికీ జీతాలు ఇవ్వలేదు. ఏం దీని పని చేయాలి? కాబట్టి మేము అడుగుతూ ఉన్నాం, తిండి పెట్టి పని చేపియండి, తిండి పెట్టకుండా పనికి సంబంధించి ఒత్తిడి చేయొద్దు అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ 15 ఆగస్టు వస్తుంది, రేపు లేదా నుండి 15 ఆగస్టు మాకు సంబంధించి ఇప్పటి వరకు జీతాలు ఇవ్వకపోతే ఏ పద్ధతుల్లో పనిచేయాలి? తర్వాత బట్టలు, చెప్పులు, నూనెలు, సబ్బులు, పనిముట్లు అనేక రకాలుగా బకాయిలు ఉన్నాయి. ఇప్పటికి కుట్టుగూళ్ళు పోయిన సంవత్సరానికి బట్టలు కుట్టుగూళ్ళు ఇవ్వలేదు. కాబట్టి మొత్తము బకాయి పడ్డ పనిముట్లు కానీ, అదేవిధంగా బట్టలు, చెప్పులు, నూనెలు కానీ, అదేవిధంగా జీతాలు కానీ వెంటనే చెల్లించాలి. లేకపోతే 15 ఆగస్టు రోజు నిరసన కార్యక్రమానికి దిగుతామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఆగదు ఆగదు ఈ పోరాటం,
ఆకలి మంటల ఈ పోరాటం,
ఆగదు ఆగదు ఈ పోరాటం,
ఆకలి మంటల ఈ పోరాటం.
తిండి పెట్టండి, తిండి పెట్టండి, తిండి పెట్టండి, తిండి పెట్టండి, తిండి పెట్టండి, తిండి పెట్టండి.